దళిత ప్రజలకు ఆశ్రయంగా నిలుస్తున్న శ్రీ చల్లప్ప మేస్త్రి మెమోరియల్ అంబేద్కర్ భవన్ పై అసత్యపు ఆరోపణలు మానుకోవాలని Tirupati అంబేద్కర్ భవన్ చైర్మన్ డాక్టర్ పరమశివన్ హెచ్చరించారు. శనివారం Tirupati బాలాజీ కాలనీలోని అంబేద్కర్ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గురువారం నాడు ఏపీ ఎస్సీ షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాగిశెట్టి ధర్మయ్య Tirupati అంబేద్కర్ భవన్పై విమర్శలు చేయడం తగదన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను ప్రజల్లోనికి తీసుకువెళుతూ అంబేద్కర్ భవన్ను అభివృద్ధి పథంలో నడిపించేందుకు తామెంతో కృషి చేస్తున్నామన్నారు. అయితే కొందరు దుర్బుద్ధితో అభివృద్ధిని అడ్డుకుంటున్నారని ధ్వజమెత్తారు. దళిత యువకులకు, దళిత సంఘాలకు తాము ఎంతో ప్రోత్సహిస్తూ ముందుకు వెళుతున్నామని అన్నారు. అలాగే నెలలో రెండుసార్లు అంబేద్కర్ ఎలా ప్రజలకు సేవ చేశారన్న అంశాలను ప్రజలకు నిరంతరం తెలియజేస్తూ అందరికీ అండగా ఉంటున్నామని తెలిపారు. ఎకనైనా అసత్య ఆరోపణలు మానుకుని అంబేద్కర్ భవన్ అభివృద్ధికి సహకరించాలని, లేని పక్షంలో ప్రజలే వారికి బుద్ధి చెబుతారని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో అంబేద్కర్ భవన్ కార్యదర్శి కె నాగేశ్వరరావు, సభ్యులు కె మురళి, పిఎస్ చిరంజీవి, మల్లారపు నాగయ్య పాల్గొన్నారు.
ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్కి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటే మరి నా దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క బాధను వెళ్ళగక్కి ఈ మా ధర్మయ్య అనేటువంటి మమ్మల్ని మోసం చేశాడు అన్నా, మేము విజయవాడలో ఉండేటువంటి అరండల్పేటలో అఫీషియల్ అంబేద్కర్ భవన్ ఉన్నది. ఆ భవన్లో ఉండేటువంటి ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క ఆధ్వర్యంలో మేము పనిచేయడానికి మేము మీ వెనకాల పనిచేస్తామని చెప్పి వాళ్ళు రావడము, మేము 23లో ఇక్కడ ఒక జనరల్ బాడీ సమావేశం పెట్టినప్పుడు ఆ సమావేశంలో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేసి దాంట్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసిన ఇది ఫోటోలు ఇవి. ఆ రోజు ప్రెస్ నోటు కూడా పెట్టి అన్ని పత్రికల్లో కూడా వచ్చింది. అప్పుడు చెంగల్రాయలు నేను అంబేద్కర్ భవన్ కమిటీలో మెంబర్గా ఉంటానన్నా, నేను అసోసియేషన్లో భూపాల్ గారిని సెక్రటరీగా పెడదామని చెప్పి భూపాల్ని సెక్రటరీగా పెట్టి అంబేద్కర్ భవన్ కమిటీలో మరి చెంగల్రాయలు ఒక మెంబర్గా చేరినటువంటి ఉదంతం. దాన్ని విస్మరించి నిన్న కారు కూతలు అంబేద్కర్ భవన్ పైన మాట్లాడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంబేద్కర్ భవన్ కమిటీకిను అసోసియేషన్కి అన్నదమ్ముల్లాగా సంబంధం ఇది. ఈ అసోసియేషన్ అనేది ఈ అంబేద్కర్ భవన్ని 91లో గవర్నమెంట్ నుంచి అప్పుడు ఉన్నటువంటి నాగయ్య గారు వారంతా కూడా ఈ అంబేద్కర్ భవన్ని సాధించినారు. ఆ రోజు నుంచి అంబేద్కర్ భవన్ని ఒక మేనేజ్మెంట్ కమిటీ అని పెట్టుకొని ఆ కమిటీ ద్వారా మేము ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.